అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 43వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 4వ భాగం ధ్యానము యోగములో 4వ అంశం యోగము గురించి విందాం. యోగం అన్న సంస్కృత పదానికి అర్థం కలయిక. యోగాభ్యాసాన్ని చేసేవారి లక్ష్యం ఆత్మతో ఏకమవటం. దానికై వారు కొన్ని ప్రత్యేకమైన శారీరక, మానసిక అభ్యాసాలను చేస్తారు. ఈ అభ్యాసాలన్నిటికీ మూలం 2000 సంవత్సరాల క్రితం రచింపబడిన పతంజలి యోగ సూత్రాలు. పతంజలి పద్ధతిని రాజయోగం అంటారు. అందులో నిర్దిష్టమైన 8 స్థాయిలు, అభ్యాసాలు ఉన్నాయి. అవి: 1. యమ అంటే ఇతరులతో వ్యవహరించే వర్తనం. అసత్యం, దొంగతనం, పరహింస, కామం, దురాశ వీటిని వర్జించటం. 2. నియమం అంటే తన పట్ల వర్తనం. శౌచ్యం, ప్రశాంతత, తపస్సు, అధ్యయనం, భక్తి. 3. ఆసనం. చాచటం, వంగటం, సమతలంగా ఉండటం, కూర్చోవటం వంటి దేహ సంబంధమైన అభ్యాసాలు. ఈ అభ్యాసాలన్నిటినీ కలిపి హఠయోగం అంటున్నారు ఇప్పుడు. 4. ప్రాణాయామం. ఉచ్ఛ్వాస నిశ్వాసలకి సంబంధించిన అభ్యాసాలు. వీటి లక్ష్యం మనోనిగ్రహం. 5. ప్రత్యాహారం. దేహంపైన ఇంద్రియాలపైన ఉండే ధ్యాసని ఉపసంహరించటం. 6. ధారణ. మనస్సుకి ఏకాగ్రత. 7. ధ్యాన అంటే ధ్యానం. 8. సమాధి. సత్యం గురించి అవిచ్ఛిన్నమైన చింతన. ఇటువంటి అభ్యాసాలు చాలా మట్టుకు ఇతర ఆధ్యాత్మిక పద్ధతులలో కూడా ఉన్నాయి. ఉండని వల్ల హఠయోగము, ప్రాణాయామమును. ఇవే రాజయోగానికి విశిష్టతనిచ్చాయి. ఈ అభ్యాసాల గురించి ఎవరైనా అడిగితే శ్రీ రమణులు హఠయోగాన్ని విమర్శించేవారు. అది ఎంతసేపు దేహానికే సంబంధించినది కాబట్టి. ఆధ్యాత్మిక సమస్యలన్నిటికీ పరిష్కారం మనోనిగ్రహం వలనే సాధ్యమని వారి బోధనలలో మౌలికమైన అంశం. అందుచేత దేహం యొక్క మంచికే ప్రాధాన్యమిచ్చే ఏ ఆధ్యాత్మిక అభ్యాసాలను ప్రోత్సహించేవారు కారు. కానీ ప్రాణాయామం అంటే వారికి కొంచెం మంచి అభిప్రాయం ఉండేది. ఇతర పద్ధతుల వల్ల మనోనిగ్రహాన్ని సాధించలేని వారికి అది మంచి సాధనం అనేవారు. అయినా ఇది కూడా ప్రారంభ దశలలో ఉన్న సాధకులకే. రాజయోగంలోని ఇతర అంశాలైన నియమం, ధ్యానం, సమాధి గురించిన చర్చ ఇతర అధ్యాయాలలో ఉంది.
రాజయోగంతో పాటు బహుళ ప్రచారంలో ఉన్నది కుండలిని యోగం. ఈ పద్ధతిని అవలంబించేవారు దేహంలోని కొన్ని చక్రాలపై కేంద్రీకరించి తద్వారా కుండలిని శక్తిని సుషుమ్నా నాడి ద్వారా పైకి తీసుకుని వెళ్తారు. ఈ శక్తి మెదడులో ఉండే సహస్రార చక్రాన్ని చేరుకుంటే ఆత్మసాక్షాత్కారం లభిస్తుంది అని వారి నమ్మకం. శ్రీ రమణులు తమ భక్తులను కుండలిని యోగాభ్యాసం చేయవద్దు అనేవారు. అది ప్రమాదభరితము, అనవసరము కూడా. చక్రాలు, కుండలిని ఉన్నాయని అంగీకరించినా కుండలిని సహస్రార చక్రాన్ని చేరినంత మాత్రాన సాక్షాత్కారం కలగదు అనేవారు. అంతిమ సాక్షాత్కారానికి కుండలిని సహస్రారాన్ని దాటి అమృతనాడి అంటే పరానాడి లేక జీవనాడి ద్వారా ఛాతీలో కుడివైపున ఉండే హృదయంలోకి దిగాలి అనేవారు. ఆత్మవిచారం వల్ల కుండలిని తనంతట తానే హృదయంలోకి వెళ్తుంది కాబట్టి వేరే యోగాభ్యాసాలు అనవసరం అని బోధించేవారు శ్రీరమణులు. అహంకారం యొక్క మూలాన్ని అన్వేషిస్తూ హృదయంలో నిమజ్జనమవటం వల్ల ఆత్మ అందుతుంది. ఆత్మసాక్షాత్కారానికి ఇది ప్రత్యక్షమైన మార్గం. దీనిని అభ్యసించిన వారు వేటి గురించి అంటే నాడులు, సహస్రార, సుషుమ్న, పరనాడి, కుండలిని, ప్రాణాయామం, షట్ చక్రాల గురించి ఆలోచించనక్కర్లేదు. పైన ఉదహరించిన అభ్యాసాలకి తోడు భారతీయ సంప్రదాయంలో కర్మయోగం అని కూడా ఉంటుంది. అంటే కార్యాచరణం అన్నమాట. దీనిని అవలంబించేవారు నిస్వార్థ సేవ ద్వారా ఆధ్యాత్మిక పురోగతిని అభిలషిస్తారు. దీని గురించి భగవద్గీతలో ఎంతో గొప్పగా చెప్పబడి ఉంది. అయినా ఈ పద్ధతిలో సత్కార్యాలను చేసే నేను ఒకడు, అటువంటి సహాయము అవసరమైన ఇతరులు ఇమిడి ఉండడం వల్ల తన భక్తులు ఈ పద్ధతిని అభ్యసించడాన్ని నిరుత్సాహపరిచేవారు శ్రీరమణులు. జ్ఞాన, భక్తి, రాజయోగ మార్గాలను అనుసరించటం అసాధ్యం అనిపించే కొందరికి మాత్రం ఈ పద్ధతిని అనుసరించమని చెప్పేవారు. ప్రవృత్తిరీత్యా ఏ సాధకుడైనా జ్ఞాన, భక్తి మార్గాలకు సరిపడని వాడైనా, వయస్సు రీత్యా యోగాభ్యాసానికి సరిపడని వాడైనా అతను కర్మ మార్గాన్ని అవలంబించాలి. అతని ధర్మబుద్ధి ఇంకా ప్రస్ఫుటమవుతుంది. అతనికి వైయక్తికం కాని సంతుష్టి కలుగుతుంది. అంతేకాక మొదటి మూడు మార్గాలలో ఏదో ఒకదానికి కాలక్రమేణా అర్హుడు కూడా అవుతాడు. కృతార్థుడు అవ్వాలంటే కర్మయోగి తాను ఇతరులకు సహాయపడుతున్నానన్న భావం లేకుండా ఉండాలి. తన చర్యలకి ఫలితాల పట్ల అనాసక్తుడై విరక్తుడై ఉండాలి అనేవారు శ్రీరమణులు. కర్మ మార్గానికి ఆయన ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకపోయినా కర్తృత్వ భావం లేకుండా పనిచేస్తే పైన చెప్పిన రెండు నియమాలు పాటించినట్టే అనేవారు. యోగము అనే ఈ అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం.
భగవాన్, యోగం అంటే కలయిక. ఏది దేనితో కలవటం అండి? నిజమే, యోగం అంటే ఆరంభంలో విభజన, తర్వాత రెంటి కలయిక. అయితే ఎవరు ఎవరితో కలవాలి? నీవు అన్వేషకుడివి, దేనితోనో కలయికని అన్వేషిస్తున్నావు. అంటే నీవు దేనిని కలవాలనుకుంటున్నావో అది నీకన్నా వేరన్న మాటే కదా. కానీ నీ ఆత్మ నీకు అత్యంత సన్నిహితం. దాని గురించి నీకు ఎప్పుడూ ఎరుక ఉంటూనే ఉంటుంది. దానిని అన్వేషించు, ఆత్మగానే ఉండు. అప్పుడది అనంతంగా విస్తరిస్తుంది. అప్పుడు యోగం ప్రసక్తే రాదు. వియోగం ఎవరిది? స్వామి, వియోగం నాకు తెలియనిది. అయినా వియోగం ఉందా అసలు? వియోగం ఎవరికో తెలుసుకో, అదే యోగం. అన్ని మార్గాలకు యోగం సామాన్యం. నీవు ఆత్మ కంటే, సత్యం కంటే వేరు కాదని అనుకోవటమే యోగం. అంతకన్నా మరేమీ కాదు. కర్మ, జ్ఞాన, భక్తి, రాజయోగాలు అన్నీ వివిధ ప్రకృతులకి, వికాస దశలకి సరిపడే పద్ధతులే. అన్నీ తాను ఆత్మకన్నా భిన్నం అంటూ అనాదిగా వస్తున్న భావాన్ని తొలగించటానికే. మనకి దూరంగా ఎక్కడో ఉన్నదానితో కలయిక అంటూ ఏమీ లేదు. నీవెప్పుడూ ఆత్మ నుంచి వేరు కానే కావు కదా. యోగానికి విచారణకి తేడా ఏమిటి స్వామి? యోగం చిత్తవృత్తి నిరోధాన్ని, అంటే ఆలోచనలను అణచివేయటాన్ని అభ్యసించమంటుంది. నేను ఆత్మాన్వేషణ చేయమంటాను. ఈ రెండవ పద్ధతిని తేలికగా అనుసరించవచ్చు. మైకం కమ్మినా, ఉపవాసం చేసినా మనస్సు అణిగిపోతుంది. కానీ ఆ కారణం తొలగిన తర్వాత ఆలోచనలు ఎప్పటివలె ప్రవహిస్తాయి. మనోనిగ్రహానికి రెండే పద్ధతులున్నాయి. ఒకటి, మనస్సు యొక్క మూలాన్ని అన్వేషించటం, లేదా దానిని అణచివేసే ఈశ్వరార్పణం చేయటం. అర్పణం అంటే మనపై ఆధిపత్యం కల ఒక శక్తి ఉన్నదని ఒప్పుకోవటం అన్నమాట. మూలాన్ని కనుక్కోవటానికి మనస్సు సహకరించకపోతే దానిని బయటికి వెళ్ళని, తిరిగి వచ్చాక లోపలికి పంపించు. ఓర్పుతో కృషి చేయకపోతే ఎవ్వరూ కృతార్థులు కాలేరు. మాస్టర్స్, యోగం అనే ఈ అంశం తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.